అమ్మాయి నేను అందరి క్యారెక్టర్ గా తెలుసు ఎంటర్‌టైన్మెంట్ ఏరియా నేను ఇప్పుడు మాట్లాడదా ఇవాల గిస్మత్ అనే రెస్టారెంట్ ఈవినింగ్ ఇప్పుడు గిస్మత్ కింద బికాజ్ జేపన్ గిస్మత్ బికాజ్ రేపర్ జగల్ బజ ఇవాల ఈ నిన్ లాంచ్ చేయడం కారణం వల్ల సన్ బర్త్ డే జగతజా జగతజా బర్త్ డే సో అందుకే వాళ్ళే లాంచ్ పెట్టాను అండ్ జిస్మత్ రెస్టారెంట్స్ ఇప్పుడు ప్రజెంట్ ఫస్ట్ అమీర్పేట్లో ఇప్పుడు మేము లాంచ్ చేస్తున్నాం ఇంకా ఫాలోఅప్ ఇంకా గుంటూరు దిల్శక్ నగర్ గౌడ్గడ్డి ఇంకా వర్షం అన్ని బ్రాంచెస్ కూడా మారుతాయి ఇదొక మంచి అప్గ్రేడ్ నేను చేసే అప్గ్రేడ్ కస్టమర్స్కి చాలా హ్యాపీగా ఇక్కడికి వచ్చి స్పెండ్ చేసి వాళ్ళకి జిస్మత్ అనేది గుర్తుకు రాగానే వాళ్ళ టేస్ట్ టేస్ట్ బర్స్లో మా ఫ్లేవర్ రావాలి అట్ ది సేమ్ టైం ఒక ఫాదర్ అండ్ సన్ ఎమోషన్ కూడా రావాలి అండ్ మీరందరూ మా క్రిస్మస్ ఫ్యామిలీలోకి రావాలని కోరుకుంటున్నాను అండ్ మీరు అంటే ఇండియాలో ఎక్కడా లేని డిషెస్ నేను అందరికీ మా కస్టమర్స్కి పరిచయం చేయబోతున్నాను అట్ ది సేమ్ టైం ఈ అప్గ్రేడ్లో టేస్ట్ క్వాలిటీ ఎవ్రీథింగ్ విల్ బి అప్గ్రేడెడ్ అండ్ మెయిన్గా కస్టమర్ సాటిస్ఫాక్షన్ నాకు ఇంపార్టెంట్ నేనేం పెద్ద బిజినెస్ అవి ఇవి ఏం చదువుకోలేదు బట్ నాకు ఒకటి తెలుసు కస్టమర్ సాటిస్ఫై అయితే చాలు మనీ దాని అంతా కైదే సో నా ఫస్ట్ టార్గెట్ ఇప్పుడు మనీ కూడా కస్టమర్ సాటిస్ఫాక్షన్ ఇస్ మై ఫస్ట్ టార్గెట్ ఆటోమేటిక్గా మనీ కూడా వస్తుంది సో సో కిస్మత్ అనేది లీగల్ గా లీగల్ గా నేనే ఓనానండి ఇంటలెక్చువల్ ప్రాపర్టీ మీరు గవర్నమెంట్ ఇంటలెక్చువల్ ప్రాపర్టీ మీద చెక్ చేసుకున్న నానేమే ఉంటుంది బట్ దర్ ఇస్ నో మోర్ జిస్మత్ కిస్మత్ ఓన్లీ జిస్మత్ జగధ్వజ దేఫా జిస్మత్ దీనికి కూడా లీగల్ ఓనర్ నేను అండ్ మా దీని ఓనర్ నా సన్ అండ్ ఎయిటీన్ ఇయర్స్ వరకు నేను గార్డియన్ కింద ఉంటాయి జిస్మత్ బ్రాండ్కి అండ్ ఆఫ్టర్ నా సన్ తీసుకుంటాను ఇప్పుడు ఇప్పుడు జిస్మత్ గా ఫస్ట్ ఈ బ్రాంచ్ ఇప్పుడు మనం స్టార్ట్ చేస్తుంది ఇంకా ముందు ముందు మీకు ఆల్ బ్రాంచెస్ ఈవెంట్స్ జరిగితే మీరు అందరూ కూడా వస్తారు మనందరం కలిసి వెళ్ళాలి చక్కగా హ్యాపీగా ప్రమోటెడ్గా గౌరవ పోవాలని పెరగాలని మంచి పొజిషన్ రావాలని మా మనవడిని కోరుకున్నా మా మనవాడికి ఎవరి దయా దాక్షిణ్యాలు ఎవరు పంచాయతీలు ఎవరి సెటిల్మెంట్లు ఎవరో ఇచ్చే దానాలు వాటాలు అక్కర్లేదు మనోడికి ఎవరు దయతో ఇచ్చే వాటాలు కానీ లేకపోతే పంచాయతీలు చేసి ఇచ్చే వాటాలు కానీ ఏమీ అర్థం లేదు ఈ సోలో ఈ సోలో వాన ఇన్ త్రీ స్టేట్స్ ఇన్ ఫ్యూచర్ ఆంధ్రప్రదేశ్ తెలంగాణ అండ్ బెంగళూరు అట్ ద సేమ్ టైం వీఆర్ గోయింగ్ టు డెవలప్ జగత్ స్టాండ్ అమెరికా అండ్ లండన్ ఆల్సో ఫ్యూ మంత్స్ సో ఇప్పటి వరకు జిస్మత్ లిమిటెడ్గా ఉంది ఫ్యూచర్లో చాలా చాలా అంటే చాలా ఎవరిగా ఇండియాలోనే కాకుండా ఉప్రాండ్లో కూడా జేఫర్ జిస్మత్ జగద్వజ జస్మత్ డెవలప్ అవుతుంది చాలా ఇంప్రూవ్ అవుతుంది చాలా కంఫర్ట్ గా మన కస్పర్ ఉంటుంది కస్పర్ సాటిస్ఫాక్షన్ ఇచ్చే రకంగా మా ము తరఫున నేను హామీ